హలో నమస్తే, నేను journalist Y N R. Telugu Desam party, Janasena, T D P రెండు వేల పద్నాలుగు తరహాలో మళ్ళీ కలిసి పోటీ చేయబోతున్నాయంటూ వార్తలు గత కొద్ది రోజులుగా హల్చల్ చేస్తున్నాయి. ఓ ప్రధాన మీడియాలో రెండు మూడు రోజుల క్రితం బీజేపీ టీడీపీ పొత్తు ఖరారైందంటూ వార్తలు వచ్చాయి. బెంగళూరులో డీకే శివకుమార్, chandrababu naidu గారు కలిసిన తర్వాత నెక్స్ట్ డేనే ఇటువంటి వార్తలు విస్తృతంగా ప్రచారంలోకి వచ్చాయి. ఇప్పటికే బీజేపీ టీడీపీ మధ్య చర్చలు జరిగాయని, ఎన్ని సీట్లు తీసుకోవాలి అనే అంశంపైన కూడా క్లారిటీ వచ్చిందని, బీజేపీకి సంబంధించిన నాయకులు హైదరాబాద్లో chandrababu naidu గారితో చర్చలు జరిపారని, ఏ కారులో వచ్చారు, ఏ డ్రెస్లో వచ్చారు అంటూ కూడా వార్తలు చూశాం. రెండు రోజులుగా మీడియాలో చాలా పెద్ద ఎత్తున దీనికి సంబంధించిన వార్తలు, కథనాలు వచ్చాయి. మనం కూడా మాట్లాడుకున్నాం, నేను కూడా దానికి సంబంధించి విశ్లేషణ చేశాను, డిబేట్స్ చేశాం. సో ఇప్పుడు తాజాగా మనకు అందుతున్న సమాచారం, పొత్తు చర్చలు శుద్ధ అబద్ధం. పొత్తు జరి పొత్తుకు సంబంధించి చర్చలు జరిగాయంటూ జరుగుతున్న ప్రచారం ఏమాత్రం నిజం కాదు. సో మరి ఎక్కడి నుంచి వచ్చాయి ఈ వార్తలు, ఎందుకు వచ్చాయి, ఎవరి ప్రయోజనాల కోసం కోసం వచ్చాయి, ఎవరి వార్తల్ని సృష్టించారు? జనరల్గా ఇటువంటి వార్తల్ని మీడియానే స్మెల్ చేస్తూ ఉంటుంది. మీడియానే తమకున్న సమాచారంతో, తమకున్న అవగాహనతో ఇటువంటి వార్తల్ని ఫోర్కాస్ట్ చేస్తూ ఉంటుంది. కానీ ఈ వార్త ఎవరో వండారు, ఎవరికీ తెలియకుండా వేరే వాళ్ళకు వడ్డించారు. ఢిల్లీ నుంచి దీనికి సంబంధించిన లీకులు వచ్చాయి. ఢిల్లీ నుంచి హై టీడీపీ బీజేపీ పొత్తు పెట్టుకుంటున్నాయి, చర్చలు జరుగుతున్నాయి అంటూ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కొన్ని మీడియా సంస్థలకు ఫోన్లు వచ్చాయి. కొన్ని మీడియా సంస్థల నుంచి సమాచారం సేకరించారు. కొన్ని మీడియా సంస్థలని సలహాలు సూచనలు అడిగారు. గతం ఇంకా స్టార్ట్ అయిపోయింది, పొత్తు మొదలైపోయింది, పొత్తు చర్చలు అంటూ. కానీ మొత్తం వ్యవహారం వెనక భారతీయ జనతా పార్టీలో ఉన్న కొంతమంది ఆ పార్టీకి సంబంధం లేని, ఆ పార్టీ ఐడియాలజీ తెలియని ఇతర పార్టీల నాయకులు చేసిన ప్రయత్నాలు, వాళ్ళ కృషి, వాళ్ళ ఆలోచన, వాళ్ళ కట్టుకథ. భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోదా, పొత్తు ఉండదా అంటే ఉంటుందో లేదో ఇప్పటికి చెప్పలేం. నేను ఇప్పుడు చెప్తుంది, నేను ఇప్పుడు చెప్పదలుచుకుంది, ఇప్పటి వరకు ఈ క్షణం వరకు ఆ రెండు పార్టీల మధ్య పొత్తుకు సంబంధించిన చర్చలు జరగలేదు అని. ఆ పార్టీ భారతీయ జనతా పార్టీ ఎన్నికల నాటికి ఇంకో వారం రోజులకో ఇంకో పది రోజులకో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుంటుందేమో, పొత్తు అనౌన్స్ చేస్తుందేమో, లేదా పొత్తు లేకుండా ఇండిపెండెంట్గా పోటీ చేస్తుందేమో తెలియదు. బట్ ఇప్పటికే పొత్తుకు సంబంధించిన చర్చలు జరిగాయి. నాలుగు సీట్లు, ఐదు సీట్లు, ఆ స్థానాల్లో ఎవరు పోటీ చేస్తున్నారు, ఎవరి పేర్లు అయితే పోటీ చేస్తారంటూ వచ్చాయో, ఎవరెవరికైతే ఏ ఏ స్థానాలు మీడియాలో ఇస్తున్నట్లుగా వార్తలు వచ్చాయో అటువంటి వ్యక్తులలో కొంతమంది ఈ పొత్తుకు సంబంధించిన వార్తలు వెనుకున్నారు.
డీకే శివకుమార్తో మీటింగ్ తర్వాత భారతీయ జనతా పార్టీ తొందరపడింది, కాంగ్రెస్ వైపు టీడీపీ వెళ్లకుండా ఆపింది, అందుకోసమే రంగంలో దిగింది. ప్రశాంత్ కిషోర్ వచ్చిపోవడం వెనుక ప్రశాంత్ కిషోర్ ఢిల్లీ వెళ్ళగానే బీజేపీ టీడీపీకి ఫోన్ కాల్ చేసింది, మాట్లాడింది అంటూ ఒక ఇంప్రెషన్ బిల్డ్ చేశారు. ఈ ఇంప్రెషన్ అంతా తెలుగుదేశం పార్టీని కాపాడడం కోసం, తెలుగుదేశం పార్టీకి కొన్ని వనరులు సమకూర్చడం కోసం, తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది అంటూ ఒక ఇంప్రెషన్ తీసుకురావడం కోసం, తెలుగుదేశం పార్టీతో పొత్తుంటే మళ్ళీ మనం ఒకసారి ఎంపీలు కావచ్చు అని ఆశించటంలో భాగంగా జరిగింది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ జన tdp janasena కలిస్తే మనం ఎంపీలుగా పోటీ చేస్తే మళ్ళీ పార్లమెంటుకు వెళ్ళొచ్చు అని భావిస్తున్న కొంతమంది భారతీయ జనతా పార్టీలోకి చేరిన, గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన నాయకుల ప్రయత్నం ఇది. సో ఈ ప్రయత్నం ద్వారా వాళ్ళు ఆశించింది ఒక ఇంప్రెషన్ తీసుకురావాలని, ఓ బిల్డప్ తీసుకురావాలని. కానీ ఈ వార్తలు ఢిల్లీ బీజేపీకి కోపం తెప్పించాయి. ఢిల్లీ బీజేపీ ఈ ప్రచారం పట్ల రగిలిపోతోంది. ఢిల్లీ బీజేపీ ఈ ప్రచారం ఎవరు చేశారో ఆరాధిస్తోంది. ఢిల్లీ బీజేపీకి ఈ ప్రచారం చేసిన వాళ్లకు సంబంధించిన వివరాలు చేరిపోయాయి. ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ మీడియాలో ఇటువంటి వార్తలు వస్తే వాటిని నమ్మరనుకున్నారో, వాటిని వాళ్ళే సృష్టించారంటారు సృష్టించారు అని అనుకుంటారనుకున్నారో తెలియదు. కానీ తెలుగుదేశం మీడియాలో కాకుండా మిగతా మీడియాలో ఈ వార్తలు ఎలా రావడం అనే దానిపైన రీసెర్చ్ చేసి చేసి మరీ కొంతమంది నాయకులు ఇటువంటి ఒక కట్టుకథను అల్లారు. సో ఈ కట్టుకథ తెలుగుదేశం పార్టీకి లాభం చేస్తుందా అంటే, తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేయాలనుకున్న వాళ్ళకు తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని ఒక ఇంప్రెషన్ ఇచ్చి ఇవ్వడం ద్వారా కొన్ని వనరులు సమకూర్చుకోవడం కోసం తెలుగుదేశం పార్టీకి పనికొస్తుందేమో. భారతీయ జనతా పార్టీ దీన్ని రాంగ్గా తీసుకుంటే, భారతీయ జనతా పార్టీ గతంలో nara lokesh గారు చేసిన కొన్ని వ్యాఖ్యల పట్ల ఇప్పటికే ఆగ్రహంగా ఉంది. అమిత్ షాది, నడ్డాను, మోదీనో మేము అపాయింట్మెంట్ అడగలేదు, వాళ్ళు పిలిస్తే వెళ్ళి కలిసి వచ్చామంటూ గతంలో nara lokesh మాట్లాడారు. ఆ తర్వాతే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి nara lokesh పదే పదే కలుస్తామంటూ కోరుతుండటంతో, పార్లమెంట్ సమావేశాల దృష్ట్యా నాయకత్వం అప్పుడు బిజీగా ఉండడంతో నాకు ఫోన్ చేసి నారా లోకేష్ని తీసుకొని రమ్మని చెప్పడంతో నేను వెళ్ళి నారా లోకేష్ని కల్పించారంటూ కిషన్ రెడ్డి చెప్పారు. సో అప్పటి నుంచి nara lokesh అప్పుడు మాట్లాడిన మాటల పట్ల కూడా కేంద్ర నాయకత్వం ఆగ్రహంగా ఉంది. తాజాగా ఇక్కడ ఈ పొత్తు వార్తల సృష్టి వెనక సృష్టి పట్ల కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం కోపంగా ఉంది. సో నేను చెప్పదలుచుకుంది, ఇప్పటివరకు పొత్తు చర్చలు, సీట్లు సర్దుబాటుకు సంబంధించిన వార్తలన్నీ శుద్ధ అబద్ధం. ఈ క్షణానికి ఆ రెండు పార్టీల మధ్య చర్చలు జరగలేదు, చర్చలు నిజం కాదు. భవిష్యత్తులో ఏం జరుగుతుంది, బీజేపీ ఎలా రిసీవ్ చేసుకుంటుంది, బీజేపీ చర్చలకు పిలుస్తుందా, బీజేపీ కలిసి పనిచేస్తుందా అనేది మరో పది రోజుల్లోనో పదిహేను రోజుల్లోనో ఒక క్లారిటీకి రావ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.